వారి కోసం పోరాటం చేసినటువంటి బిర్సా ముండా గిరిజన ఉద్యమ నేత కోసం ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలం సంత అరకు సంతబైలు వద్ద అతని జన్మదినాన్ని ఈరోజు మన గిరిజనుల మధ్య జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఘనంగా అతను నివాళులర్పిస్తున్నాం. గతంలో బ్రిటిష్ వారి కోసం తుపాకీలు పట్టి బాణాలు పెట్టి కాల్చినా సరే భయపడకుండా అడవి మనది, నీరు మనది, గాలి మనది, మన ప్రాంతం మనదే, ఎవరు అడ్డు రావడానికి లేదు అని పోరాటం చేసినటువంటి మహనీయుడు ఈరోజు ఈ బిర్సా ముండా గారి నూట యాభైవ జయంతి ఈరోజు మన గిరిజనుల సంత మధ్యలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మనమందరూ బిర్సా ముండా గారి అడుగుజాడలో నడవాలి. బిర్సా ముండా గారి ఉండబట్టే ఈరోజు గిరిజన హక్కులు చట్టాలు మనకు కల్పించింది రాష్ట్రంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. బిర్సా ముండా గారు ఆనాడు పోరాట ఫలితమే ఈరోజు మన గిరిజన ఉద్యోగాలు చదువుకోవడానికి అనేక రకాల అవకాశాలు వచ్చింది. ఆ రోజు తెల్లదొరలకు భయపడి అందరూ చేతులు ముడుచుకొని ఉంటే మనకు అవకాశాలు వచ్చేది కాదు. కనుక ఇలాంటి మహనీయుడు వ్యక్తి కోసం తెలుసుకోవాలనే ఈ కార్యక్రమం మహా ఉద్యమ నేత, గిరిజన ఉద్యమకారుడు పుట్టినరోజు ఇక్కడ మీకు అందరికీ తెలియజేయడం కోసమే ఈ కార్యక్రమం, జన్మదిన కార్యక్రమం ఇక్కడ నూట యాభై జన్మదిన కార్యక్రమం ఇక్కడ మనం చేపట్టడం జరుగుతుంది. ఈ సందర్భంగా జోహార్ బిర్సా ముండా, జోహార్ బిర్సా ముండా, జోహార్ బిర్సా ముండా, జోహార్ బిర్సా ముండా.
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్.
బిర్సా ముండా ఆశయములను సాధిద్దాం, బిర్సా ముండా ఆశయాలను సాధిద్దాం, బిర్సా ముండా ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం సాధిద్దాం, సాధిద్దాం సాధిద్దాం, సాధిద్దాం సాధిద్దాం.
ఈ సందర్భంగా గిరిజన హక్కుల చట్టాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పటిష్టంగా అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. ఇదే సందర్భంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పుడు ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఇదే గడ్డ మీద ఇదే ప్రాంతంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీ జియో నంబర్ మూడు చట్టబద్ధత కల్పిస్తానని మనకు మాట ఇవ్వడం జరిగింది. జియో నంబర్ మూడును చట్టబద్ధత కలిగి కల్పించి గిరిజనులకు ఇచ్చిన హామీ నెరవేర్చాలి, గిరిజన నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వానికి.
జియో నంబర్ త్రీని చట్టబద్ధత కల్పించాలి, జియో నంబర్ త్రీని చట్టబద్ధత కల్పించాలి, జియో నంబర్ త్రీని చట్టబద్ధత కల్పించాలి.
కల్పించాలి, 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 కల్పించాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
షర్మిలారెడ్డి గారి నాయకత్వం, శాంతికుమార్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.